జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఈయన గురించి మాట్లాడుకోవాలి, దానం గురించి. అసలు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాడు. రాజీనామా చేయకపోతే వేటేస్తారు, రాజీనామా చేస్తే అసలు టికెట్ ఇస్తారా లేదా తెలియదు. అందుకనే ఢిల్లీకి ఇక్కడ ఉండే కాంగ్రెస్ పెద్దలు ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. సో ఇవాళ కూడా స్పీకర్ని కలిసిండు పర్సనల్గా వెళ్ళి. ఇంతకీ అసలు ఆయన డిమాండ్స్ ఏంది అంటే అసలు ఫస్ట్ నాకు టికెట్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసే పనులు ఉన్నాడు. సో టికెట్ ఇస్తామో అని కన్ఫర్మ్ చేస్తే నేను రాజీనామా చేస్తా, టికెట్తో పాటు నాకు మంత్రి పదవి ఇవ్వండి. లేదు నాకు టికెట్ వద్దు, నాకు టికెట్ ఇయ్యరు అని అనుకుంటే ఎమ్మెల్సీ ఇచ్చి అసరుద్దీన్ ఎట్లయితే మీరు మంత్రిని చేసినారో నన్ను కూడా ఏదో ఒక శాఖకు మంత్రిని చేసి కూర్చోబెట్టండి, నేను కామ్గా ఉంటాను. అసరుద్దీన్ అయితే ఒక మైనారిటీ అండ్ కరెక్ట్ బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ నినాదం తీసుకుంది కాబట్టి అట్లా జాక్పట్లో కొట్టిండు మంత్రి పదవి. కానీ ఇక్కడ దానం పరిస్థితి అది కాదు, బీఆర్ఎస్ కాచుకొని కూర్చుంది. అండ్ ఈ ఇష్యూ కనుక ఈ ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. నిజంగా మళ్ళీ ఖైరతాబాద్ నియోజకవర్గం కనుక మనం విన్ అయ్యి గెలిచి చూపిస్తే ఇదే ఉత్సాహంతో మనం మిగతా గ్రామాల్లో నియోజకవర్గాలు కూడా గెలిచి చూపించాలి ప్రతిపక్షానికి, చెంపపెట్టులా ఉంటుంది మన గెలుపు అని ఆలోచిస్తుంది కాంగ్రెస్. ఆ సందర్భంలో చాలామంది ఆశావాదులు ఉన్నారు, ఈయన రిజైన్ చేస్తారు అని వార్త ఉన్నప్పటి నుంచి ఆశావాదులు క్యూ కట్టినరు. సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ టైంలో ఎవరి ప్రయత్నాలు ఎవరైతే అట్లా చేసుకున్నారో ఏకంగా మనం చూసినాం కదా, అట్లా ప్రయత్నాలు చేసుకోవడం, ఢిల్లీకి తిరగడం, ఆ కార్యక్రమాలన్నీ కంటిన్యూ అవుతున్నాయి. సో ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటి తెలుసా, ఆశావాదులు బహిర్గతంగా చెప్పాలి అని అంటే చెప్పే అధికారులకు చెప్తున్నారు, చెప్పే ఢిల్లీ పెద్దలకు చెప్తున్నారు. సో అది మళ్ళీ బయట పడాలి అని అంటే ఇగో ఇట్లా ఫ్లెక్సీలు కడుతున్నారు. పాపం నవీన్ యాదవ్కి సంబంధించిన నియోజకవర్గంలో టికెట్ నాదే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కూడా ఎవరు ఎన్ని ఫ్లెక్సీలు పట్టుకున్నా don't care అనుకున్న నవీన్ యాదవ్. కానీ ఇక్కడ మాత్రం దానం అట్లా కాదు, ఆయన తప్ప మిగతా ఎవరు ఫ్లెక్సీలు కనిపించినా పొద్దున పెట్టిన ఫ్లెక్సీలు రాత్రి వరకు ఉండే, రాత్రి పెట్టిన ఫ్లెక్సీలు ఆ పరిస్థితి పొద్దుటి వరకు ఎట్లయితాయి అనమాట. కాంగ్రెస్ జెండాలు ఎగురుతాయి కానీ ఫ్లెక్సీలు ఉన్నది ఎవరో ఎవరికి తెలియవద్దు అని పెట్టిన కొన్ని గంటలలో ఫ్లెక్సీలు మాయమైపోతున్నాయి ఖైరతాబాద్లో. ఎందుకంటే దానం ఒక భయంలో ఉన్నాడు. ఇగో ఇది ఖైరతాబాద్ చౌరస్తాలో పెట్టిన ఫ్లెక్సీ పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. ఇంతకీ ఫ్లెక్సీ పెట్టిన వాళ్ళు ఎవరు? ఇదో విరించి హాస్పిటల్ దగ్గర ఇంకొక ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఇంతకీ ఫ్లెక్సీ పెట్టిన ఆశావాదులు ఎవరు, ఎవరు దానంని కాదని టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే అది కూడా చెప్తా, రాజా యాదవ్. సో పెట్టడంతో పాటు ఇక్కడ మనకి ఈ ఫ్లెక్సీ చించేసిండ్రు, ఇగో ఇక్కడ కార్నర్ మాత్రమే కనిపిస్తుంది. ఫ్లెక్సీ పెట్టడంతో పాటు ఫ్లెక్సీలో ఒక కొటేషన్స్ కూడా రాసుకుండు ఆయన. ఆ కొటేషన్స్ ఏంటి తెలుసా? ఖైరతాబాద్ అసెంబ్లీ ఉప ఎన్నికలు ముప్పై సంవత్సరాల నుంచి నిరంతరంగా కాంగ్రెస్ పార్టీకి నేను ఉన్నా కాబట్టి నాదే ఈ గెలుపు, ఈ టికెట్ నాకే కేటాయించాలని మనవి చేస్తున్నా. ఈ మనవి చేసే పెద్ద ఎవరు తెలుసా? రాజా యాదవ్. రాజు యాదవ్ యాదవ్ సామాజిక వర్గం కాబట్టి, సో నవీన్ యాదవ్ యాదవ్ కాబట్టి అక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో టికెట్ అండ్ దాంతోపాటు ఎంత మెజారిటీ వచ్చిందో ఎక్స్పెక్ట్ చేశారు కాబట్టి సో సేమ్ అదే స్ట్రాటజీని ఖైరతాబాద్లో కూడా ఉపయోగించే పనిలో పడ్డారు. సో అందుకనే అసలు దానం రిజైన్ చేసి ఆయనకు టికెట్ ఇస్తారా లేదా ఇంకా ఎవరు డిసైడ్ చేయకముందే మేము కూడా క్యూలో ఉన్నామని నిలబడే పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే దానం బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిండు, కాంగ్రెస్ నుంచి కాదు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసింది విజయారెడ్డి. ఇప్పుడు విజయారెడ్డిని కాదని టికెట్ ఇస్తే పీజేఆర్ బిడ్డగుండే వాళ్ళకంటూ అక్కడ ఓటు బ్యాంక్ ఉంటుంది.
నిజంగా వాళ్ళు గ్రౌండ్ రియాలిటీలో వచ్చి ప్రచారం చేస్తారా? చేసే అవకాశం ఉందా? ఇన్కేస్ ఆమె కనుక ప్రచారం చేయకుండా ఉన్నా, లేదంటే టికెట్ తను కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది కాబట్టి ఆమెకి ఎంత సర్ది చెప్పి నచ్చ చెప్పినా ససైమిరా అన్న ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా బీఆర్ఎస్కి పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవతల పక్క ఉన్నది విష్ణువర్ధన్ రెడ్డి. సో ప్రచారంలోకి దిగే అవకాశం ఉంటుంది, టికెట్ కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేస్తుంది కాబట్టి అట్లాంటి సినారియో కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇదే భయం పట్టుకుంది. సో ఈ గ్రౌండ్ రియాలిటీ అంతా ఆలోచించుకున్న రాజగోపాల్ని నిదర్శనంగా తీసుకుంటున్నాడు. ఎందుకు తెలుసా? బీజేపీలో ఉండి కాంగ్రెస్ కండువా కప్పుకొని నువ్వు గెలిచి చూపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని ఎన్నో హామీలు ఇచ్చి ఇవాళ హామీలు తప్పిన పరిస్థితి. అందుకనే ప్రతిరోజు కూడా ప్రతిపక్షం మాట రాజగోపాల్ నోట వినిపించే సిచ్యువేషన్. సో రేపు పొద్దున దానం కూడా అట్లే అవుతుందేమో. సో అయినా కూడా నేను కాంగ్రెస్ పెద్దలు ఎవరు పట్టించుకుంటున్నారు, పట్టించుకోలేని పరిస్థితులు ఉన్నాడు కాబట్టి రేపు పొద్దున నా పరిస్థితి కూడా అట్లనే అవుతామో, రిజైన్ చేసిన తర్వాత నాకు టికెట్ ఇవ్వకుండా ఏ పదవి ఇవ్వకుండా కనీసం ఎమ్మెల్సీ ఒక మంత్రి పదవి చేయకుండా ఉంటే నా సిచ్యువేషన్ ఏంది అనే ఆందోళన ఢిల్లీ టూ టూర్లు అవుతున్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ ఉండే కాంగ్రెస్ పెద్దలను కలిసే పనిలో ఉన్నారు. సో ఇంత పరిస్థితిలో నిజంగా రాజీనామా చేస్తాడా? చేయక తప్పని ఆప్షన్. ఎందుకంటే వేటు పడ్డదో ఆరు సంవత్సరాలు రాజకీయ కెరియర్కే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకనే చూడాలి. ఇప్పుడు ఉండే సినారియోలో నిజంగా కాంగ్రెస్ పెద్దలు కనుక ఆ టికెట్ ఇయ్యాలి దానంకే అని అనుకుంటున్నారా, లేదంటే మిగతా క్యూ లైన్లో ఎవరైతే ఉన్నారో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు సాగిస్తున్నారో సో వాళ్ళకి సంబంధించి ఏమైనా ఆలోచిస్తున్నారా అనేది చూద్దాం.